అంటే మరి చూపిస్తేనే కదా రైతులు మరి మిగతా వాళ్ళు కూడా వేసుకోవాలి కదా.
నేను పెట్టి తెలుసుకోవాలా, బాగా గట్టిగా మెయింటైన్ చేస్తే ఎకరా నలభై క్వింటాలు పక్క అయితే మాకు నీళ్లు కాయలు కోసిన తర్వాత వందల నెల రోజులు అంతే, ఇంకా మళ్ళీ అన్ని కాయలు అయ్యాయి.
చాలా హ్యాపీగా ఉన్నాడు. మళ్ళీ కాయలయ్యాయి.
మా ఊళ్ళో డబల్ నైన్ నాలుగు తొమ్మిది వేసారు, ఈ ఎత్తున వేసారు, ఇబ్బంది లేదు. టాప్ రేట్ అమ్మ ఇక్కడే
Prajwal Seeds.
ఈ పంట పండించిన రైతు అండి అతను double one double six Angel Prajwal seeds వారిది ఆయన వేశారు. ఆయన మాటల్లో కూడా విన్నాము. సార్ ఎలా ఉంది ఇది?
బ్రహ్మాండంగా ఉంది.
మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు, వలస గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు డిస్టిక్.
పల్నాడు డిస్టిక్. మీకు Prajwal Seeds వేశారు కదా, ఇది వేసి డబల్ వన్ డబల్ సిక్స్ వేసారు కదా, ఎలా అనిపించింది మీకు పంట?
మాకు బాగానే ఉంది.
మీరు ఫస్ట్ ఎన్ని అమ్మారు? మీరు అమ్మేశారు కదా ఆల్రెడీ నలభై క్వింటాలు అమ్మేశారు.
నలభై క్వింటాలు అమ్మాం. ఎండి గారు కూడా వచ్చారు చేకడికి.
చేను గారు ఎండి గారికి వచ్చారు. ఆయన పద్దెనిమిదిన్నర వేలు చేసాం మేము.
పద్దెనిమిది వేలన్నర చేసి అమ్మాం.
అప్పుడు ఆ రేట్ అలా ఉంది. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఎంత ఉంది రేట్?
అన్నీ అంతే, ఒక ఇరవై రోజులు అయింది.
ఇది పదిహేడు వేలకు అమ్ముతున్నారు.
ఇప్పుడు పదిహేడు వేలకు అమ్ముతున్నారు.
అంటే మీరు హ్యాపీగానే ఉన్నారు.
మా ఊర్లో నలభై ఎకరాలు వేసారు, నలభై ఎకరాలు ఇస్తున్నాం ఉన్నాయి.
ఇత్తనాలు ఉన్నాయి.
అంటే కొద్ది మెయింటెనెన్స్ బట్టి కొద్ది పైరు అయింది.
అదేలే సార్, నీళ్లు వాతావరణాన్ని బట్టి అండి.
అయితే మాకు నీళ్లు కాయలు కోసిన తర్వాత వందల నెల రోజులు అంతే, ఇంకా మళ్ళీ అన్ని కాయలు అయ్యాయి,
మళ్ళీ కాయలే. అంటే మీరు మీ మాటలు అయితే చూస్తే హ్యాపీగానే ఉన్నారు, మీరు సంతోషంగానే ఉన్నారు.
ఇబ్బంది లేదు.
Prajwal Seeds
మళ్ళీ ముందు ఐదు ఎకరాలు వస్తాయి.
ఓ Prajwal Seeds మీకు నమ్మకమైన.
మా ఊర్లో డబల్ నైన్ నాలుగు తొమ్మిది వేసారు, ఈ ఎత్తనం వేసారు, ఇబ్బంది లేదు.
అప్పుడు ఫీల్డ్ పెట్టలేదు మరి? అప్పుడు
అప్పుడు నేను పెట్టనీలా,
పంట బాగున్నప్పుడు పెట్టనీలేదు, ఇప్పుడు
పంట బాగున్నప్పుడు
నేను పెట్టనీలా.
ఇప్పుడు పెట్టనిచ్చావు.
చేను దెబ్బతింటదని పెట్టలేదు.
ఎండి గారు వచ్చారు, బతిలాడారు, వెంకట కండ్రెక్కారు.
అంటే మరి చూపిస్తేనే కదా రైతులు మరి మిగతా వాళ్ళు కూడా వేసుకోవాలి కదా.
నేను పెట్టి తెలుసుకోవాలా,
మిగతా వాళ్ళు కూడా మరి వేసుకోవాలి కదా ఇత్తనం.
ఎందుకు అంతా అనౌన్స్మెంట్ అయిపోయిందిగా.
కొబ్బరి లేదుగమ్మా.
బొబ్బరి రాలా. ముందు మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలి. అది
మెయింటెనెన్స్ అంటే ఇక్కడ నీటి వాతావరణం తక్కువ బాబాయ్.
నీరు కాదు, నేను మందు కూడా మందు కొడుతున్నా.
వైరస్ వైరస్ తట్టుకుందా?
వైరస్
వైరస్ తట్టుకుంది, నల్లిని తట్టుకుంది, చుట్టుపక్కల మొత్తం పోయింది కావాలంటే.
చుట్టుపక్కల పూర్తిగా పోయింది.
తేడా ఉంటది.
మీకు ఈ చేను కాకపోయినా ఇంకొక ఎకరం అది దారి ఎకరం ఉంది, అతను టైంకి నీళ్ళు అందించాడు, అతను పద్దెనిమిది క్వింటాలు అమ్మాడు. ఆ చేను చూడండి ఒకసారి, తాలుగా లేదు.
మరి తాలుగై తాలుగై ఎలా? అప్పుడు వర్షం వచ్చి తుఫాను పడింది కదా అప్పుడు రెండు వర్షాలు.
లేదు సార్, అసలు
తాలు మా చేను కరెక్ట్గా కర్రలు ఉన్నాయి, అంత హైట్ ఉంది చేను, పడింది చేను ఇది
మచ్చ కూడా లేదండి.
కింద పడిపోయింది.
తుఫానికి పడి నిలదొక్కినా కూడా తాలుగే కాదు,
తాలుగై కాల.
ఇదిగో నెలొక్క బట్టి ఈ తంతి వచ్చింది, ఈ కొమ్మ మళ్ళీ తంతి సార్ ఇది.
ఉరక్క కూడా దెబ్బతినలా. ఆహా, చేను అసలు ఏడా డ్యామేజ్ లేదు.
తాలుగా అయితే కనిపించట్లేదు అసలు.
లేదు లేదు,
ఇరవై ఇరవై క్వింటాలు నలభై క్వింటాలు అని అన్నావు కదా, నలభై క్వింటాలు ఎన్ని తాలుగా వచ్చింది?
తాలు ఆరు టిక్కీలు వచ్చింది
ఆరు టిక్కీలు వచ్చింది.
ఇక్కడే కళ్ళలోనే అమ్మాము,
ఆ టిక్కీలు అంటే రెండు క్వింటాలు తెలుసు సార్.
కాయ ఉందా కాలంలోనే అమ్మేశారు?
అమ్మాము పద్దెనిమిది వేలన్నర చేసి
నలభై క్వింటాలకి రెండు క్వింటాలు.
అమ్మేశారు అన్నావు కదా, ఓకే. మంచి రేటు అక్కడ, మంచి ఇక్కడే టాప్ రేట్ అమ్మేశారు.
టాప్ రేట్ అమ్మ ఇక్కడే.
అదే మెయిన్ ఇత్తనంతో పాటు
మళ్ళీ సాల్పాన్ని కూడా వేసాను నేను, ఇదే ఇత్తనం కాకుండా
గొప్పతనం చుట్టూ పోయింది.
విత్తనంతో పాటు మనం టయానికి మందులు కొట్టుకోవడం కూడా ఇంపార్టెంట్.
సార్ కొన్న
ఎందుకంటే ఈ వైరస్ ని తట్టుకొని నిలబడ నిలబడాలంటే వస్తారా?
మీ ఛానల్ చూస్తామండి, పదకొండు నలభై ఐదు నాలుగు చాలా చూస్తాం.
ఓకే, చూసే ఇది చేశారన్నమాట.
సార్ కొన్న
సార్కు వన్ అంటే మాకు నీళ్ళు ప్రాబ్లం, ఈ ఇత్తనం వరకు ఇబ్బంది లేదు.
అది మీ
మా ఊర్లో ఫుల్ బుకింగ్ ఇయ్యాడు,
మంచి విత్తనం కాబట్టి మీరు నలుగురికి చెప్పారా మరి ఎట్లా ఉంది ఏంటనేది?
ఓ చెప్పాల్సిన పనిలే, ఆటోమేటిక్గా
చెప్పాల్సిన పని లేదు.
బాగుంటే వెళ్ళిపోద్ది.
అదే వెళ్ళిపోయింది.
అదండి రైతు ఈయన పండించిన పంట చాలా హ్యాపీగా ఉన్నాడు.
బాగా గట్టిగా మెయింటైన్ చేస్తే ఎకరా నలభై క్వింటాలు పక్కగా తీయచ్చు.
ఇంకా మెయింటైన్ చేయగలిగితే ఎకరా నలభై క్వింటాలు తీయగలని ఆయన మాట్లాడినాడు.
నీళ్ళే ప్రాబ్లం, నీళ్ళే ప్రాబ్లం.
నీళ్ళ ప్రాబ్లం ఇక్కడ ఏరియాలో కాలువలు లేవు, భూమిలో వాటర్ కూడా తక్కువ
మూడు పళ్ళు నిన్నట మూడో తడి,
ఏది ఇదేరికేసింది
ఉంది.
మూడు నిన్నే ఒక ఇరవై రోజులు అయింది కత్తి,
వర్షాభావం వల్ల పండుతూ పండుతాయి,
ఇరవై ఐదు
మూడో తడి.
అప్పుడప్పుడు వాటర్ పెడతారు. అయినా నలభై క్వింటాలు పండించాడు, రెండు ఎకరాల మీద నలభై క్వింటాలు
మూడో తారీఖు.
కాయలు కోసిన తర్వాత నెలకేసేయాలన్నా
అమ్మాడు. ఇంకా కూడా ఇంకా
ఉమ్.
ఈ కిలో లెక్క కేజీ పదకొండు రూపాయలు, పదకొండు రూపాయలు.
ఉన్నాయి, ఇంకా ఇరవై ముప్పై క్వింటాల దాకా వచ్చేటట్టుంది రెండు ఎకరాల మీద. ఆయన హ్యాపీగా ఉన్నాడు. అదండి, మీరు కూడా తెలుసుకొని మంచిగా వేసుకోవచ్చు.
మూడు క్వింటాలు రెండు క్వింటాలు డెబ్బై ఐదు కిలో కింటా అయింది. నూట ముప్పై ఐదు క్వింటాలు పండుగ అయింది.
Prajwal Seeds.